Hi friends, నా పేరు సుల్తాను. ఈరోజు మనకు ఒక విచిత్రమైన స్టోన్ మన చేతికి వచ్చింది. ఇది వాళ్ళు తెచ్చుకున్న టెస్టర్ ప్రకారం అయితే diamond అని చూపిస్తుంది. కానీ మనకు diamond, మోజోనైట్ రెండు కూడా టెస్టర్స్లో చూపిస్తాయి. కానీ దీన్ని ఫర్దర్గా డీటెయిల్ టెస్ట్ చేయటం వల్ల ఇది మోజోనైట్ అని క్లియర్ కట్గా తెలిసిపోయింది. ఎందుకంటే ఇది డిఆర్ స్టోన్ చూపిస్తుంది. రెండోది మనకు మిథిలిన్లో కూడా ఇది ఫ్లోట్ అవుతుంది. మూడోది దీంట్లో డబులింగ్ ఆఫ్ బ్యాక్ ఫ్యాసెట్ కూడా క్లియర్గా ఉన్నాయి. కాబట్టి ఈ లెక్క ప్రకారం ఇది మనకు మోజోనైట్. దీనికి మేము సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేసినాము. కాబట్టి మీరు ఓన్లీ టెస్టర్ పైన ఆధారపడి మీరు డిసైడ్ చేయకండి, రైట్? ఎలాగైనా మీ దగ్గరలో ఉన్న ల్యాబ్లో చెక్ చేయించుకోండి, లేకపోతే మీరు మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు four C gem testing lab Secunderabad వారి తరఫు నుంచి విడుదల చేయడం జరిగింది. Thank.